ఇప్పుడు బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా చిరంజీవి గారి మీద మాట్లాడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైనవి కాబట్టి అంత అంత బలుపేంటి, అంత శాడిజంగా మాట్లాడటం ఏంటి అని చెప్పి చర్చ జరుగుతుంది కాబట్టి దీన్ని కవర్ చేయడానికి రాస్తూ వీళ్ళే దొరికిపోయారు. చూడండి ఇక్కడ, అసెంబ్లీ ఒక దేవాలయం, సభ్యులంతా క్రమశిక్షణతో మెలగాలి. ఇప్పుడు ఇది ఈనాడులో వచ్చింది. అసెంబ్లీ దేవాలయం, మరి దేవాలయంలో సైకో అని తాగినట్టుగా తాగి ఊగుతూ వాగు వాగుతూ మాట్లాడుతూ ఉంటే మరి అసెంబ్లీ లాంటి దేవాలయంలోకి దేవాలయాల్లోకి తాగుతూ వస్తారా? మరి మీరే చెప్పాలిగా చంద్రబాబు నాయుడు గారు, మీరు అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు, మీ సభ్యులు వ్యవహరిస్తున్న తీరు, మళ్ళీ మీరు అసెంబ్లీని దేవాలయం, దేవాలయంలో స్పీకర్ కూర్చొని అక్కడ ఏం మాట్లాడుతున్నాడో మీరు అందరూ చూస్తున్నారు, బాలకృష్ణ ఏం మాట్లాడాడో అందరూ చూస్తున్నారు, మళ్ళీ మీరు దీన్ని దేవాలయం అని చెప్పినట్టుగా. అసలు చంద్రబాబు నాయుడు చెప్పేది కాదు ఇది. ఈ రెండు పత్రికలు ఎలా కవర్ చేస్తూ దొరికిపోయాయో చూడండి. ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ ఇదే నా పద్ధతి, Andhra Jyothi heading, Bojjala Sudheer Reddy letter pad వ్యాఖ్యలపై క్లాసు, పితాని బూర్ల ఆంజనేయులపైన అసహనం, పీసీబీ చైర్మన్ లక్ష్యంగా బోండమ్మ ఆరోపణలపై ఆగ్రహం, కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం. అసలు ఈనాడులేమో దీని దీని టాపిక్కే లేదు, కామినేని బాలకృష్ణ అనేటటువంటి టాపిక్కే లేదు. కానీ ఇక్కడేమో ఆంధ్రజ్యోతిలో అదే రాత్రి సిట్టింగ్ వేయలేదు, అదే ప్రాబ్లం. సిట్టింగ్ అయితే ఇద్దరు అనుకొని రాసేవాళ్ళు కాబట్టి ఒకే విధంగా వచ్చేది. రాత్రి సిట్టింగ్ వేరు వేరు చోట వేసి ఉంటారు, వేస్తారు ఖచ్చితంగా, కాకపోతే వేరు వేరు చోట వేశారు, ఒకే చోట వేయాలి, అందుకనే ప్రాబ్లం. కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం అని చెప్పి ఫస్ట్ పేజీలో వేశారు కదా. రెండో పేజీలో చూడండి మీరు, ఇక్కడేమో జరగాల్సింది కాదనే అభిప్రాయం అని రాశారు కదా. రెండో పేజీలోకి వచ్చేటప్పటికి ఇక్కడ గురువారం సభలో తన సమక్షంలోనే జరిగిన గురువారం తన సమక్షంలోనే జరిగిన సభలో తన సమక్షంలోనే జరిగిన కైకలూరు హిందూపురం ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, నందమూరి బాలకృష్ణ సంవాదంపై కూడా చంద్రబాబు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తీవ్ర అసహనం, ఇది జరిగి ఉండాల్సిన పరిణామం కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, ఇలా జరిగి ఉండాల్సింది కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. ఎవరిచ్చారు సమాచారం? ఎవరు చెప్పారు? నిన్న సభలోనే ఆయన ముందే జరిగింది కదా, అప్పుడు నోరు నోరు నోరెత్తి ఎందుకు మాట్లాడాలా? అలా మాట్లాడకూడదని ఎందుకు ఖండించలా? ఇక్కడ రెండు మళ్ళీ సుధీర్ రెడ్డి అంశంలో కూడా దొరికిపోయారు. ఏమని? సుధీర్ రెడ్డి తర్వాత లాబీల్లో తనకు కనిపించిన సుధీర్ రెడ్డిని అక్కడే మందలించారని. ఇక్కడేమో లాబీల్లో కనిపించిన సుధీర్ రెడ్డి అని రాశారు. ఈనాడులోకి వచ్చేటప్పటికేమో శుక్రవారం తనను కలిసేందుకు వచ్చిన కోన రవికుమారు మాట్లాడుతున్నారు. ఇలానే రాశారు. అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని జూనియర్ ఎన్టీఆర్ని తిట్టిస్తే తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు అని. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తాడు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తాడు, తీవ్రంగా మందలిస్తాడు. మామూలు తీవ్రంగా కాదు, అన్నీ తీవ్రంగానే. కానీ ఏముండదు తీవ్రత అక్కడ.